అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో ఈరోజు కూడా కొన్ని కూరగాయలు వచ్చినాయి. బెండకాయలు, టమాటాలు చాలానే వచ్చినాయి, తెంపుకుందాము. సంతోష్ అయితే నిలబడ్డాడు. ఇక్కడ జేసీబీ నడుస్తుంది. సంతోష్కి ఇష్టం కదా అట్లా చూడడము, చూసుకుంటూ నిలబడము. ఇట్లా డ్రమ్ముల నీళ్ళు ఉన్నాయి కొన్ని, ఇది పట్టుకొని నిలబడతాడు.
P
నేను పోదునా? చూడండి, నన్ను పొమ్మంటున్నాడు. ఆయన జేసీబీ కనిపిస్తుంది కదా ఆడ. ఆ పోతా, నువ్వే నువ్వు జేసీబీ ఏడుంది నీకు? ఆడుందా? చూసుకుంటే నిలబడతావా?
P.
పోతా నేను, పోతా కానీ నిలబడతా నేను, నువ్వు నిలబడు. చూడండి, ఇక్కడ సంతోష్ అయితే తెంపిండు ఇంతకుముందు టమాటాలు, మళ్ళీ ఉన్నాయి తెంపుకుందాము. నేను తెంపుతాను, సంతోష్ తెంపిండు. చూడండి, చెర్రీ టమాటాలు నిండా అయినాయి కానీ ఒక్కటైతే ఎర్రగైంది, ఇది తెంపుకున్నా. ఇక్కడ పక్కల తోట ఉంది కదా మనది, అక్కడైతే బీరకాయలు వచ్చినాయి, తెంపుకున్నా. అక్కడ బురద బురద ఉంది, ఇక వీడియో తీయనీకి రాదని తీయలేదు. ఏ నాన్న సప్పుడవుతుంది, అది కింద పడతావు నువ్వు, కింద పడతావు, గప్పుగా నిలబడు. వంకాయలు కూడా రెండు మూడు తెంపిండు సంతోష్. ఇప్పుడు ఇంకా ఉన్నాయి, మనం తెంపుకుందాం. ఇప్పుడు చూడండి ఎంత బాగా అయినాయి వంకాయలు కూడా. మనకు అన్ని కూరగాయలు సరిపోని, ఇంటికి సరిపోని వెళ్తున్నాయి అన్నట్లు. ఏ నాని, నానయ్య నువ్వు కదిలియా కదా, కిందే పడుతుంది చూడు. చూడండి వంకాయలు అయితే కొన్ని వచ్చినాయి. అక్కడ కూడా తెల్ల వంకాయలునే తెంపుకున్నా. టైం అవుతుందా? చూడండి ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, తెంపుకుందాము. ఇవి బెండకాయలు కింద ముదిరిపోతాయి చూడండి, ముదిరిపోయింది చూడండి, ఇది ముదిరింది. నాలుగు రోజులు కూడా కాలు తెంపుకొని మనకు విత్తనాలకు కూడా వస్తాయని నేను ఇంకా ఊకున్నా. చూడండి లేత లేత అయితే తెంపుకుందాము, ముదిరిని ఇడిచి పెడతా, ఎందుకంటే విత్తనాలు కూడా తక్కువనే ఉన్నాయి, అందుకే ఉండనని ఊకున్నా నేను. మళ్ళీ ఇప్పుడు వేసుకునికి కూడా కావాలి. చూడండి బెండకాయలు ఇంత మంచిగా వచ్చినాయి. మిరపకాయలు ఇంకొంచెం ముదరాలే, మంచిగానే వచ్చినాయి కానీ కొంచెం ముదరాలే. చూడండి ఇక్కడ కూడా టమాటాలు వచ్చినాయి, మళ్ళా మంచిగా పండ్లు అయినాయి. ఇక్కడ చూడండి తోటకూర ఇట్లా వస్తుంది మనకు, మంచిగా ఉంటుంది తోటకూర అయితే. ఇట్లాంటి తోటకూరనే ఎక్కువ వండుతాయి, తక్కువ పోయడం తక్కువ. ఇట్లాంటి తోటకూర ఉంటే ఇడిచిపెడతా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అదే ఉంది చూడండి. ఇక్కడ విత్తనాలు తెంపేయాలి, ఇట్లా విత్తనాలు తెంపేస్తే మనకు తోటకూర అనేది మంచిగా వస్తుంది అన్నట్లు. ఇక్కడ చూడండి టమాటాలు అయితే తెంపుకుంటున్నా.
అబ్బో చెర్రీ టమాటాలు చూడండి ఒకసారి ఎంత గుత్తులు గుత్తులు అయినాయి చూడండి. ఇక్కడ చూడండి చెర్రీ టమాటా ఇది చిన్నగా ఉంది చూడండి. ఇక్కడనేమో పండు వండినాయి మూడు, ఒక్కటే గుత్తు తెంపుట. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయి, ఎర్రగా వండిపోయినాయి. ఇట్లా మంచిగా తెంపుకొని మనం ఇట్లా వండుకుంటే ఎంత బాగుంటుంది చూడండి. మన తోటలో తెంపుకొని పోయి వండుకుంటే టేస్ట్ వేరే ఉంటుంది, అదొక ఆనందం కూడా వేరే ఉంటుంది మనకు. ఇక్కడ చూడండి ఇది కూడా ముదిరింది, ఇది కూడా ముదిరింది. ఒక్క రోజు లేట్ అయితే అయిపోయాయి, ముదిరిపోతాయి. ముదిరినవి అయితే ఇడిచిపెడుతున్నా నేను. ఇంకా తోటకూర చూడండి తెంపుకుంటా, ఇది కూడా ఇట్లా మనం ఇట్లా తెంపుకున్నామంటే లేతగా వస్తుంది అన్నట్లు మళ్ళా. ఇక్కడ చూడండి ఇది కూడా తెంపుకుంటున్నా. సంతోష్కి ఇష్టం తోటకూర కదన్నా నాని? పోదాం పోదాం. ఇక్కడ కూడా ఉంది చూడండి. ఇక్కడ బెండ చెట్టుకి ఏమైందేమో ఇది ఎండిపోతుంది, అంటే ఇరిగింది అన్నట్లు. ఈడ ఏమో తాకినట్లుంది, ఇరిగి ఇట్లా అయిపోతుంది. నాలుగేళ్ళ బెండ చెట్టు ఇది. చూడండి ఇట్లా మనం కట్ చేసుకున్నామంటే మళ్ళీ తోటకూర మంచిగా వస్తుంది. తెంపకుండా అట్లా ఇడిచిపెట్టొద్దు అన్నట్లు, మనం తెంపుతుంటేనే ఇగురు వస్తుంది మంచిగా. మాకైతే ఇది తోటకూర రోజు తిన్నా కూడా యాష్టకు రాదు అన్నట్లు, అంత బాగుంటుంది. అది పొయ్యి మీద ఉడుకుతుంటే కూడా చికెన్ ఉడికినట్లు వాసన వస్తుంది, అంత మంచిగా ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది పెరుగు తోటకూర. ఈ తోటకూర కన్నా ఆ తోటకూరనే ఇష్టం మాకైతే. ఇక్కడ కూడా ఉన్నాయి ఈ తోటకూర చెట్లు, కానీ చిన్నగా ఉన్నాయి. చూడండి ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ చూడండి కిచెన్ వేస్ట్ ఉంటే ఇట్లా చేసుకుంటా నేను. ఇవన్నీ ఖాళీ ఉన్నాయి, ఇది ఖాళీ ఉంది. ఇంట్లో అయితే బెండితులు వేసుకున్నా మొన్న నేను నింపుకొని లేయర్ లేయర్గా నింపుకొని. ఇంకా అక్కడ కూడా ఒక కుండి ఖాళీ ఉంది, అందులో కూడా ఇత్తులు వేసుకోవాలి. ఏమన్నా ఆకుకూర ఇట్లంగా. ఇక్కడ చూడండి ఇవన్నీ ఖాళీ ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా ఖాళీ ఉంది, అక్కడ కూడా మొత్తం నీట్గా వేసి పెట్టుకున్నా. పోయాలి ఇంకా. నిలబడినా. ఇక్కడ చూడండి పెరుగు తోటకూర చూడండి ఎట్లా వచ్చింది. పుదీనా ఉంది ఇందులో, పుదీనా తొక్కేసింది, ఇది లేచికొస్తున్నది. ఇది మొత్తం తీసేసుకుంటే మళ్ళీ పుదీనా మంచిగా అవుతుంది మనకు. ఇట్లా ఒత్తి పట్టుకోవాలన్నట్లు, లేకుంటే ఏర్లు కదిలి మొత్తం అది కూడా లేచి వస్తుంది మనకు. చూడండి మట్టి కూడా రాలేదు చూడండి, ఇట్లా వీక్కోవాలి మనము. ఇది చూడండి పుదీనానేమో కిందికి పోయింది, ఏమో చెట్లు అన్నీ లేచి కూర్చున్నాయి.
ఇట్లా తీసేసుకున్నామంటే ఇది మనం వాడుకోవచ్చు. అందుకే ఇట్లా తెంపుకుంటాం, మట్టి వస్తుంది కదని. నాని నాని తోటకూర ఇష్టమా నీకు? తోటకూర గుడ్డు ఇష్టం కదా నీకు? తింటావా? ఇప్పుడు మనకి పుదీనా అనేది మంచిగా వస్తుంది అన్నట్లు. ఇక్కడ చూడండి తోటకూర, ఇది కూడా ఆకలి అవుతుందా? సరే ఇప్పుడు పోయి వంట చేద్దాం, తోటకూర వేసుకొని అన్నం వండుకొని తిందాం, సరేనా? ఇవన్నీ ఇట్లా తెంపేసుకోవాలన్నట్లు. మనం ఎంత తెంపుకుంటే అంత చిగుర్లు వస్తాయి మంచిగా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ చూడండి, తెంపుతావా నాన్న నువ్వు? దీనికి పురుగు పట్టింది, తెంపి పడేసేయాలి చూడండి మనం. పోదాం పోదాం. ఇక్కడ చూడండి, ఇది దోమ, సన్న దోమ ఎట్లా ఉంది చూడండి. ఇది ఏం చేయలేదు మనం, ఇంకేం చేయొద్దు ఇక. ఇట్లా తీసి ఇట్లా పడేసేయాలి, దూరం పడేసేయాలి అన్నట్లు అంతే. ఇంకా ఇంకా చంపొచ్చు కానీ ఇంతగానో చంపుకుంటే ఏడుంటాం మనము. ఇక్కడ చూడండి చెర్రీ టమాటాలు చూడండి చెట్టుకి ఎట్లా ఉన్నాయి. ఇంకా నేను తెంపలేదు కదా, ఒకటైతే ఇచ్చుకపోయింది. మనం ఇట్లా వేసినామంటే అది మొలుస్తాయి మళ్ళీ చెట్లు. టమాటా చెట్లు పచ్చి విత్తనాలు వేసినా కూడా మొలుస్తాయి అన్నట్లు. చూడండి ఇట్లయితే వచ్చినాయి చెర్రీ టమాటాలు. ఇక్కడ నార అట్లనే ఉంది, ఇంకా పెట్టుకోవాలి. నాని నువ్వు నిలబడి వస్తా నేను, సరేనా? ఇప్పుడు వస్తా, ఇక్కడ కొన్ని ఉన్నాయి తెంపుకొని వస్తా. ఏం కాదు ఏం కాదు నీకేం కాదు. చూడండి విత్తనాలు అయితే తెచ్చిపెట్టుకున్నా, పోతామని ఇటు తెచ్చి ఈడ పెట్టినా. మళ్ళీ సంతోష్ పొయ్యనిస్తాడో మళ్ళీ ఇవి తెంపుకునే వరకు పోదామంటాడో. ఒక బెండకాయ చూడండి ఈడ, ఈడ కూడా చూడండి బీరకాయ. ఇంకా బచ్చల కూర అయితే మస్తు బచ్చల కూర ఉంది. ఇంకా నాకు ఇప్పుడు తెంపని ఇంకా కూడా ఓపిక లేదు అది ఒక్కొక్క కాకి. ఇంకా ఇక్కడ చూడండి కాకరకాయ, కాకర చెట్టుకు రోగం పడ్డది చూడండి, ఇట్లా అయింది. ఏం చేయాలి? ఇంకా కాకరకాయ అయితే తెంపుకున్నా. ఇంకొకటి అక్కడ కూడా ఉన్నాయి, ఇంకా కింద కంపౌండ్లో కూడా ఉన్నాయి కాకరకాయలు. ఇక్కడ చూడండి తెల్ల వంకాయ ఇది. ఇంకా చూడండి ఇక్కడ ఒక వంకాయ, ఆడొకటి ఈడొకటి, ఇంక వెళ్తాయి అన్నట్లు మన కూరకు సరిపోను. ఇక్కడ చూడండి తోటకూర కూడా ఉంది. ఇదంతా మొత్తం విత్తనాలు తెంపేస్తా. విత్తనాలే కాదు చెట్టే తీసేస్తా, ఎందుకంటే మస్తున్నాయి మనకు.
ఎందుకంటే ఇగో చూడండి, ఇక్కడ నేను చామంతి చెట్టు పెట్టుకున్నా, ఒక పువ్వు అయింది మంచిగా, ఇది మంచి కలర్ వచ్చింది. ఇది ఏంది కలరు, మెరూన్ కలర్ ఉండే, ఇదైతే విత్తనాలకు ఇచ్చిన. ఇంకొకటి ఇది పట్టుకుచ్చు పూలు అంటారు, సీతజడ పూలు అంటారు, ఇవి ఉన్నాయి. ఇంక అందుకోసం ఈ రెండు అవుతాయని తీసేస్తున్నాయి చూడండి విత్తనాల కోసం అని పాలకూర చెట్టు ఇట్లా ఇడిచిన. ఇక్కడ కూడా తీసేసా తోటకూర చెట్టు. ఇక్కడ మొత్తం పూల చెట్లు పెట్టుకున్నాను అట్లా నేను. ఇక్కడ చూడండి మొత్తం మొగ్గ మీద ఉంది చూడండి చామంతి చెట్లు. ఇందులో మూడు నాలుగు రకాలు ఉన్నాయి చామంతి చెట్లు. ఇంకొకటి ఇక్కడ గులాబీ చెట్టు ఉంది చూడండి మధ్యలో. అంటే ఇక్కడ చూడండి బకెట్లు ఇట్లా పెట్టుకున్నా నేను, ఇట్లా నా ఐదు బకెట్లు ఉన్నాయి, నాలుగు బకెట్లు చుట్టుముట్టు పెట్టి మధ్యలో మాత్రం ఇంకొక బకెట్ పెట్టిన. ఇందులో కూడా చామంతి మొలకలు ఉన్నాయి. ఇక్కడ చూడండి గులాబీ చెట్టు ఉంది. ఇక్కడ చూడండి గులాబీ చెట్టు పక్కల ఒక చెల్లి ఇచ్చింది, అక్క బాగుంది పెట్టు అని. సరే అని ఒక్క మండ తీసుకొని నేను నాలుగు మండలు చేసి కట్ చేసి పెట్టినా చూడండి, నాలుగు మండలు చిగురు వచ్చినాయి. ఇక్కడ చూడండి ఈ కలర్ ఎంత బాగా వచ్చింది. ఫస్ట్ పువ్వు ఇప్పుడే వచ్చింది, అదే కలరు ఇది కూడా అదే. ఇక్కడ చూడండి ఇట్లా ఇంత మండ ఇచ్చింది అన్నట్లు. ఇంత మండ ఇస్తే దాంట్లో నేను సగ్గింత ఇంత కట్ చేసి పెట్టేసిన అన్నట్లు అన్ని చిగుర్లు వచ్చినాయి మంచిగా. ఇంకా అట్లా పెట్టేసిన. ఇక్కడ వంకాయ చెట్టు ఉంది, కనకాంబరాల చెట్టు పెట్టిన. ఇంక ఇవి తీసేస్తా కొన్ని రోజులు అయినాక తీసేస్తే కనకాంబరాల చెట్టు పెద్దగా అయితే ఉన్నాయి కనకాంబరాల చెట్లు, కానీ పైన కింద ఉన్నాయి నా దగ్గర, ఇంకా పైన ఎక్కువ లేవు. ఇక్కడ చూడండి ఇక్కడ తోటకూర చెట్లు కూడా ఉన్నాయి, తీసేసుకుంటాం. అన్నీ చీదు చీదయి మిగతా వస్తలేవు అన్నట్లు. ఇందులోనే టమాటా చెట్టు ఉంది, వంకాయ చెట్టు, కనకాంబరాల చెట్టు పెట్టిన. ఇక్కడ చూడండి ఇంకొకటి కాకరకాయ ఉంది, ఈడ కొంచెం పైకి ఉంది. ఇక్కడ చూడండి ఇట్లా. ఇంకా ఇక్కడ ఆనగం చెట్టు అయితే మంచిగా పైకి పోతుంది. ఇక్కడ చూడండి ఇది బుడ్డానంకాయలు. ఇక్కడ చూడండి పిందెలు అయ్యి ఇట్లా అయిపోతున్నాయి, పిందెలు కూడా అవుతున్నాయి కానీ కిందికి వెళ్ళి వచ్చింది అన్నట్లు చెట్టు ఇది. అంతా పిందెలు అవుతున్నాయి, మురిగిపోతున్నాయి. ఇంకా పైకి పోతుందేమో, ఏడు వరకు వచ్చింది చూడండి చెట్టు. పైకి పోయిందంటే కాయలు మాత్రం మస్తు అవుతాయి. ఇక్కడ చూడండి చెర్రీ టమాటాలు ఈడ కూడా ఉన్నాయి. ఏదో ఒకతోని వెళ్తుంటాయి అన్నట్లు మనకు, ఆడ ఒకటి ఈడ ఒకటి చెట్టు పెట్టుకున్నామంటే. ఇక చూడండి ఇవి అయితే చాలా టేస్ట్ ఉంటాయి అసలు. మాకు బెండకాయ పులుసులో వేయడం అంటే చాలా ఇష్టం. బెండకాయ పులుసు పచ్చిమిరపకాయలు వేసి బెండకాయలు వేసి చూడండి ఇట్లా ఉన్నాయి. ఇవి చూడండి బీరకాయలు ఇవి పాతగా అయిపోయింది చెట్టు, ఇంకా పెరుగుతలేదు ఇది, ఇంకా చిన్నగా అయిపోయింది. చూడండి ఇది కూడా చిన్నగానే ఉంది కానీ ఇంకా పెరగదు ఇది, అంటే చెట్టు అయిపోకొచ్చింది అన్నట్లు.
చూడండి ఇంత తోటకూర వచ్చింది. నాని ఇగో నేను తెంపిన చూడు కూరగాయలు, ఇక్కడ పోసిన చూడు. ఇక్కడ చూడండి, నేను ఇది అంటే చిక్కుడు చెట్టుకు ఇసుక పోసి బకెట్ పెట్టిన, బకెట్లా ఖాళీ ఎందుకు ఉండాలి, ఇసుకనే ఉంది మొత్తం ఇందులో, బకెట్ ఖాళీ ఎందుకు ఉంచాలని చెర్రీ టమాటా పెట్టిన చూడండి. దీనికి కూడా మంచిగా చెర్రీ టమాటాలు అయినాయి. ఇంకొక దాంట్లో చూడండి, ఈ పందిరి కోసమే పెట్టిన. ఇంకా చూడండి ఇవతల కూడా వంకాయ చెట్టు పెట్టిన చూడండి. ఇంకా ఇది వంకాయ అయితే బలిసిపోయింది, విత్తనాల కోసం ఉంటానని అనుకున్నా. ఇక్కడ చూడండి ఇసుకలనే ఇట్లా మనకు వస్తాయి అన్నట్లు మంచిగా. ఇంకా చూడండి ఇన్ని తెంపుకున్న కూరగాయలు అయితే నేను బీరకాయలు, కాకరకాయలు, ఇంకా కాకరకాయలు కంపౌండ్లో ఉన్నాయి తెంపుతా, బెండకాయలు, కొన్ని వంకాయలు, కొన్ని టమాటాలు వచ్చినాయి, తోటకూర వచ్చింది. చాలు మనకి ఇంటికి సరిపోని ఒక నలుగురున్న ఫ్యామిలీకి అయితే ఇన్ని కుండీలు పెట్టుకుంటే సరిపోతాయని నాకు తెలుసు అన్నట్లు. అట్లా మనం కూడా ఇట్లా పెట్టుకుంటే బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి వీలైతే, వీలైనంత వరకు ఇంటికాడ ఉండేటోళ్ళు అయితే ఎంతసేపు కొంచెం సేపు ఓపిక తెచ్చుకొని పైకి వచ్చి పని చేసుకున్నామంటే అయిపోతుంది. చూడండి సంతోషం తోలుకొచ్చి ఇట్లా నిలబెట్టి ఇట్లా కూర్చోబెట్టి నేను ఇట్లా చేసుకుంటా. తోటకూర అయితే ఉంది, సంతోష్ దగ్గరికి పోదాము. చూడన్న ఇట్లా బాగున్నాయా కూరగాయలు? ఎట్లున్నాయి కూరగాయలు, ఎట్లున్నాయి చెప్పు ఫస్ట్. బాగున్నాయా? బాగున్నాయా? సరేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కూరగాయలు ఎట్లా ఉన్నావు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయమని చెప్పు, చెప్పు నువ్వు చెప్తావు కదా.